ఇందాక అనుకున్నటువంటి పెద్ద గిన్నెలో చిన్న గిన్నె, చిన్న గిన్నెలో మరో గిన్నె, మరో గిన్నె, మరో గిన్నె, అలా చిట్ట చివరిదైనటువంటి చిన్న గిన్నె వరకు గిన్నెల్లో గిన్నె, గిన్నెలో గిన్నె, గిన్నెలో గిన్నె ఎలా అయితే పెట్టుకుంటూ వచ్చామో అలా ఇక్కడ కూడా ఈ క్రింది నుంచి వెళ్ళినట్టయితే ప్రాణులన్నీ పుట్టడానికి కారణం ఓషధులు. ఓషధులు అంటే వీళ్ళు తినడానికి కావలసిన ఆహార ధాన్యాన్ని ఇచ్చేటటువంటి మొక్కలు, సస్యాలు. ఈ సస్యాలన్నీ దేని నుంచి వచ్చాయి అని ఆలోచిస్తే పృథివ్య ఓషధయ, నేల దానికి ఆధారం. ఈ నేల దేని నుంచి వచ్చింది? అభ్య పృథివీ, నీటి నుంచి వచ్చింది. ఈ నీరు ఎక్కడి నుంచి వచ్చింది? అగ్నేరాపహ, అగ్ని నుంచి నీరు వచ్చింది. ఈ నీరు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచిస్తే వాయోరగ్ని, వాయువు నుంచి అగ్ని వచ్చినట్టుగా కనిపిస్తోంది. అగ్నేరాపహ. ఆ వాయువు ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశాద్వాయు. ఇందాకనుకున్నటువంటి ఉదాహరణల్లో ఏ గిన్నెలో ఏ గిన్నె చొప్పున పెట్టుకుంటూ పెద్ద గిన్నెలో అన్నీ అలా పెట్టి వెళ్ళిపోయాడో అలా ఇక్కడ కూడా పరమేశ్వరుడు ఆకాశం నుండి వరుసగా వీటన్నిటినీ దేనికి దానికిగా పరిచి ఆకాశం వేరైనట్టుగా, ఆకాశం నుంచి వచ్చే వాయువు వేరైనట్టుగా, వాయువు నుంచి వచ్చిన అగ్ని వేరైనట్టుగా, అగ్ని నుంచి వచ్చిన నీరు వేరైనట్టుగా, నీటి నుంచి వచ్చిన పృథివీ నేల వేరైనట్టుగా, నేల నుంచి వచ్చేటటువంటి ధాన్యం సస్యం కోసుకుంటే వేరుగా వచ్చేటట్టుగా, ఈ సస్యాల ద్వారా వచ్చేటటువంటి జనులందరూ వేరుగా ఉన్నట్టుగా, అందరూ వేరుగా ఉన్నట్టుగా చూపిస్తాడు. ప్రళయకాలం వచ్చాక దాన్నే ప్రళయం అంటారు. ప్రళయకాలం వచ్చాక మొత్తం అన్నీ ఒకదానిలో ఒకటి చొప్పున అలా మూసేసి వినోదం అయిపోయిన తర్వాత ఐంద్రజాలికుడు ఎలా వెళ్ళిపోతాడో అలా ఈ యుగానికి సంబంధించిన ఆటని ముగించేశానని చెప్పి వెంటనే ఒక సంచిలో పెట్టుకుని ఆ ఇంద్రజాలికు ప్రదర్శన చేసిన వాడు ఐంద్రజాలికుడు వెళ్ళిపోయినట్టుగా ఈయన కూడా మొత్తం ప్రదర్శన ముగిసిందని తెలియచెప్తూ యుగ అంత కాలాన్ని ప్రకటిస్తాడు. అందుకని గమనించుకోవలసిన అంశం ఏమిటి? అన్నీ వేరుగా కనిపిస్తున్నప్పటికీ అన్నీ వేరు కాదు, అన్నీ ఒకదాని నుంచే వచ్చినవి. అదే ఆకాశం. అంతటి ఆకాశాన్ని వ్యోమకేశ, ఆ ఆకాశం తన తల జుట్టుగా కలిగినవాడు అంటే అన్నిటికీ ఆధారభూతుడు ఎవరు అంటే శంకరుడు అని అర్థం. బాగా ఆలోచించాలి, శంకరుడే సర్వ ఆధారం. అంచేతనే ప్రజాహ, చక్కగా పుట్టినటువంటి ప్రాణులన్నీ కూడా ప్రార్థించవలసింది, నాకు మరణం లేకుండా చెయ్యవయ్యా అని. ఎవరిని అంటే అందరికీ మూలమైనటువంటి ఏ ఆకాశాన్ని తన శిరోజాలుగా ధరించినటువంటి శంకరుడున్నాడో ఆయన్ని ప్రార్థించాలి. అందుకే అపమృత్యు జపమని చేయిస్తారు. ఎవరైనా కానీ మరణ ఆసన్న స్థితిలో కానుంటే ఇక కాసేపట్లో మరణిస్తాడు లేదా రెండు మూడు రోజుల్లో మరణిస్తాడు అని అన్నప్పుడు అపమృత్యు జపాన్ని చేయిస్తారు. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. స్పష్టంగా ఈ అపమృత్యు మంత్రమైనటువంటి త్ర్యంబక మంత్రాన్ని పఠిస్తూ ఆ శక్తి, ఆ అమోఘమైనటువంటి తపస్సు అతని యందు ప్రవేశింపలా చేసే ప్రవేశించేలా చేసి, ఆ ప్రవేశించిన కారణంగా శాంకరమైన శక్తి అంటే శంకరుని అనుగ్రహం వానిలో ప్రవేశింపచేసేలా చేసి ఆ ప్రాణికి ప్రజ సుఖంగా ఉండేటటువంటి శక్తిని అలా అందచేస్తారు. అంచేతనే అతను ఎక్కువ కాలం జీవించగలుగుతాడు. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. శంకరునికి యథార్థమైనటువంటి సేవకునిగా ఉండేవాడు యముడు. అంచేతనే ఏ శంకరుడు ధర్మానికి అనుగుణంగా వీడు మహాపండితుడు, వీడు పామరుడు అనే భేదం లేకుండా, అబ్బో ఇతడు ధనికుడు ఇతడు పేద అనే భేదం ఏమాత్రము పరిగణించకుండా, ఇతడు లావణ్యవంతుడు ఇతడు కురూపి అనే ఊహ ఏమాత్రము లేకుండా, ఎవరినైనా సరే సరైనటువంటి కాలం సమీపించిన మరుక్షణంలో వెంటనే యమునికి ఆజ్ఞ చేస్తాడు. ఆ యముడు ధర్మదండాన్ని దహించు ధరించి ఉంటాడు. లోకంలో మనందరికీ ఓ నమ్మకం, యముని దగ్గర పాశం ఉంటుంది అని. పాశం యముడి దగ్గర ఉండదు. మనం యమపాశము అని అనగానే అదే అని అనుకుంటూ ఉంటాం.